Praise lord. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్నే ఘనపరుస్తూ ఉన్నా. ప్రియులారా, ఈ ఉదయకాలం చాలాసార్లు మన జీవితంలో మన వేదన, కష్టము, బాధ, సమస్య వచ్చినప్పుడు మనం దేవుడి దగ్గర ఏడుస్తాం, కన్నీరు కారుస్తాం. చాలామంది పైకి ఎంత సంతోషంగా ఉన్నా అంతరంగంలో ఏదో దుఃఖం ఉంటుంది, ఏదో బాధ వాళ్ళని పట్టుకొని పీడిస్తుంటుంది. ఆ సమయంలో వాళ్ళు చాలా నిరాశ పడిపోతుంటారు. మరి ఏడుపు ఎవరు చూస్తారు? ఆ కన్నీరు ఎవరు తుడుస్తారు? ఎవరు ఓదారుస్తారు? ఎవరు చెప్దామన్నా ఎవరి బాధలు వాళ్ళకున్నాయి, ఎవరి కష్టాలు వాళ్ళకున్నాయి, ఎవరి సమస్యలు వాళ్ళకున్నాయి, ఎలా మరి అనుకునే సమయంలో దేవుడు వింటాడు, చూస్తాడు. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం చివరి భాగంలో ఉంటుంది. హిజ్కియా ఏడుస్తున్నాడు, అయ్యా నువ్వు మరణం అయిపోతున్నావు, నువ్వు చనిపోతున్నావు, నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది అన్నప్పుడు నీళ్ళు చక్క పెట్టుకున్నప్పుడు హిజ్కియా చేసిన పని ఏంటంటే గోడ తట్టు ముఖం పెట్టి ఏడుస్తాడు. కన్నీటితో విరిగి నలిగిన మనసుతో ఏడిస్తే దేవుడు అంటాడు, అయ్యా నువ్వు కన్నీళ్ళు విడుచుట నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరిస్తున్నాను. అవును, కొన్నిసార్లు గుండె బరువు అయిపోయి వేదంతో నింపబడి వేదంలో కృంగిపోయి అయ్యో నా పరిస్థితి ఏంటి, నా జీవితం ఏంటి, నేనేం చెయ్యాలి అనుకుని ఏడుస్తున్న సమయంలో ప్రభు ఖచ్చితంగా నీ కన్నీరు తుడుస్తాడు. గమనించాలి ప్రియులారా, మన కన్నీరు తుడవటానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. హిజ్కియాతో అంటాడు, నీ నువ్వు కన్నీళ్ళు విడుచుట నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరిస్తున్నా. ఎవరు కన్నీరు విడుస్తారు, ఎవరు ఏడుస్తారు? ఒక వ్యక్తి నిజంగా మనకు సహాయం చేస్తాడన్నప్పుడు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి కన్నీరు పెట్టుకుంటాం. మనకు సహాయం దొరుకుతుందని నమ్ముకుంటేనే కన్నీరు పెట్టుకుంటాం. హిజ్కియాకు తెలుసు దేవుడు జాలి కలిగినవాడు, దేవుడు ప్రేమ కలిగిన వాడు, ఖచ్చితంగా కన్నీరు తుడుస్తాడని హిజ్కియాకు ఒక ఖచ్చితమైన నమ్మకం ఉంది. కాబట్టి దేవుడి దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ, అయ్యా నేను ఎంత యథార్థంగా ఉన్నానో, నీతిగా ఉన్నానో నీకు తెలుసు కదా, ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకో అన్నప్పుడు దేవుడు అంటాడు, మరి పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాను, నీవు కన్నీళ్ళు విడిచుట నేను చూచితిని. ప్రియ ఉదయ్, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో అంటున్నాడు, నువ్వు ఏడుస్తున్నావు, దుఃఖంతో ఉన్నావు, నలిగిపోతున్నావు, నీ గుండెంతా బరువు అయిపోతుంది, ఏం చేయాలో తెలియట్లా, ఎవరిని నమ్మాలో, ఎవరు ఎవరిని అడగాలో, ఎవరిని సహాయం కోరాలో అనే ఆలోచనలో నువ్వు సతమతమైపోతుంటే ఉదయకాలం ప్రియులారా, నీకంటూ ఒక ఆయన ఉన్నాడు, జీవం కలిగిన దేవుడు, is a living God. జీవించుతున్న దేవుడు, జీవం కలిగిన దేవుడు నీకున్నాడు. కంగారు పడిపోవద్దు, ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. నీవు కన్నీళ్ళు విడిచుట నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరిస్తున్నాను, నీ కన్నీరు ఆయన తుడుస్తాడు. దావీదు అంటాడు, నా కన్నీళ్ళన్నీ నీ నీ బుడిలో దాచబడి ఉన్నాయి. ప్రియులారా గమనించాలి, మనం ఏడ్చినప్పుడు ఆ కన్నీరు నేల మీద పడే ముందు యేసే పాదాల మీద పడుద్దంట భక్తుడు అన్నాడు.
మరి అటువంటిప్పుడు దేవుడు ఎందుకు సహాయం చేయడు? బైబిల్లో అనేక మంది కన్నీరు కార్చి దేవుడి ద్వారా అద్భుతాలు చూశారు. ఉదయకాలం యేసుని స్వరం ద్వారా ఒకళ్ళ వేదంతో గుండె బరువు అయిపోయి ఏం చేయలేని పరిస్థితుల్లో కుమిలిపోతున్నావా? ఏడుస్తున్నావా? నీ బాధ ఎవరికి అర్థం కావట్లేదా? నీ కష్టం ఎవరికి అర్థం కావట్లేదా? నీ అనారోగ్యం గురించి ఎవరు అడగట్లేదా? నీ బలహీనత గురించి ఎవరు పట్టించుకుంటలేదా? ప్రియ దేవుని బిడ్డ, యేసు స్వరం నీకు చెప్పేది ఏంటంటే, దిగులు పడొద్దు, కంగారు పడొద్దు, బెంగపడొద్దు. నువ్వు కన్నీళ్లు విడుచుట నేను చూచానని ప్రభు అంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా నీ సహాయం దొరుకుతుంది. ఓ రోజు నువ్వు అద్భుతంగా సంతోషిస్తావు. నీ కన్నీరు తుడిచినప్పుడు నీకు చెప్పలేనంత ఆనందం వస్తుంది. అటువంటి గొప్ప నిరీక్షణ పరిశుద్ధాత్మ దేవుడు నీకు దయచేయను గాక. ఆమేన్. God bless you. మీ సహోదరుడు పాస్టర్ ramesh kumar, Rajahmundry. పిల్లరా, ఒక ఇంకా ప్రసంగాలు పాటలు వినాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి జేపిహెచ్ ramesh kumarని కొడితే నా పాటలు ప్రసంగాలన్నీ మీరు వినొచ్చు. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. God bless you all.